అది మధ్యరాత్రి. భారీ వర్షం కురుస్తున్న ఒక బికారి దుప్పటి కింద మాత్రమే నిద్రిస్తూ ఉన్నాడు. వర్షానికి ఆ బికారి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. ఆ కండ్లల్లో ఏదో ప్రతీకార జ్వాలలు. వీధి చివరి నుంచి ఒక నల్ల రేంజ్ రోవర్ కారు వెళ్తూ ఆ బికారి వైపు చూస్తూ ఒక్కసారిగా ఆగిపోయింది. కారులో నుంచి బయటకు దిగిన మనిషి ఆ బికారి ముందు నిల్చొని, సార్ మీరేంటి సార్ ఇక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉన్నాడు. కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఏంటంటే ఆ బికారి లక్ష కోట్లకు అధిపతి. ప్రతి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ భయపడే పేరది. కానీ ఎవ్వరికీ అతని అసలు రూపం మాత్రం తెలియదు. ఒక దేశ ప్రధాని సైతం ఆ బికారి కన్నెర్ర చేస్తే వణికిపోతూ ఉన్నాడు. కానీ ఆయన ఎందుకు ఇప్పటికీ బికారి వేషంలోనే బ్రతుకుతున్నాడు? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలనుకున్న వారు తిరిగి బ్రతికి బయటపడ్డ దాఖలాలే లేవు. అతని నిజ జీవితం ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగా దేశాన్నే వణికిస్తోంది. ఇదిలా ఉండగా సిటీలోనే టాప్ బిజినెస్ మ్యాగ్నెట్ తన గారాబంగా పెంచుకుంటున్న కూతురు ఎందుకు మురికివాడలో ఉంటోంది అన్నది మరో ప్రశ్న. ఆమె కంట్లో దాగిన భయం ఆమె పెదవులపై చెప్పే మాటల కన్నా ఎక్కువగా వణుకుతోంది. ఆమెకు కట్టుదిట్టమైన రక్షణ ఉన్నా ఆమెకు ఆ మురికివాడ ఎందుకు జైలుగా మారింది? చుట్టూ ఆమె బాడీగార్డు కాపలా ఉన్నా ఎందుకు ఆమెను రక్షించడానికి ప్రతి ఒక్కరూ వణికిపోతున్నారు? కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ మురికివాడ వెనుక ఏదో శక్తివంతమైన రహస్యమే దాగి ఉంది. ఆ బికారి కళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్ కూతురు వైపే ప్రతీకారంగా చూస్తున్నాయి. ఆమెను ఎందుకు బంధించాల్సి వచ్చిందో ఎవ్వరికీ తెలియకపోయినా వానికి మాత్రం ఖచ్చితంగా తెలుసు. ఇక్కడ వింతేంటంటే ఆ టాప్ బిజినెస్ మ్యాగ్నెటే ఆ బికారి యొక్క అతి పెద్ద శత్రువు. తన కూతురు ద్వారా శత్రువుని మోకాళ్ళ మీద నిలబెట్టాలని ఆ బికారి యొక్క అతి పెద్ద స్కీమ్. ఈ ఆటలో ప్రతి కదలిక రక్తంతో నిండిపోయి ఉంటుంది. ఆ వీధి గోడల దగ్గర బికారి మనుషులు మొత్తం నగరాన్నే గమనిస్తున్నారు. ఆ బికారి ఒక్క సైగ చేస్తే కోట్ల రూపాయల స్టాక్ మార్కెటే కూలిపోతుంది. ప్రతి పెద్ద బిజినెస్ హౌస్ ఆయన చేతుల్లోనే బొమ్మలా మారిపోయింది. కానీ ఈ శక్తి వెనుక దాగిన అసలు కారణం ఎవ్వరు ఊహించని విధంగా భయంకరంగా ఉంటుంది. ఆ సీక్రెట్ బయటపడితే దేశం మొత్తం అతలాకుతలం అయిపోతుంది. ఆ బికారి చిన్నగా చిరునవ్వు చిందించాడు. ఎందుకంటే ఆ చిరునవ్వు వెనుక ఒక భయంకరమైన గేమ్ స్టార్ట్ అయింది అని అర్థం. ఆ మురికివాడలో అమ్మాయి గదిలో ఒక క్యాండిల్ మాత్రమే వెలుగుతుంది. ఆమె డైరీలో రాసిన మాటలు ఆమె జీవితం కన్నా పెద్ద రహస్యాన్నే బయట పెట్టబోతున్నాయి. అతడే అన్నిటికీ కారణం అనే మొదటి లైన్ ఆ పేజీలో ఫస్ట్ పేజీలోనే రాసింది. అయితే ఆ అతడు ఎవరో ఇప్పటికీ రహస్యంగానే ఉంది. సిటీలో ప్రతి సీసీటీవీ కెమెరా బికారి ఆధీనంలోనే ఉంటుంది. అతని మనుషులు సిటీ మొత్తం ఒక ఇన్విజిబుల్ ఫోర్స్గా తిరుగుతూ ఉంటారు. ప్రధాని ఆ రహస్య మనిషి అయిన బికారి ఫోన్ కాల్స్ కోసం వణుకుతూ ఎదురు చూస్తున్నాడు. ఆ ప్రధాని ఫోన్ ఎత్తగానే ఒకే ఒక్క వాక్యం వినిపించింది, ఇంకా గేమ్ మొదలు కాలేదు అని.
ప్రధాని చేతులు వణికిపోతున్నాయి. ఆయనకు బాగా తెలుసు ఇది జాతీయ సంక్షోభానికి సంబంధించిన విషయమని. ఇంతలో ఆ మురికివాడలోని బంధింపబడ్డ అమ్మాయి ఒక్కసారిగా కనబడకుండా పోయింది. ఆమె గోడ మీద రాసిన రక్తపు మచ్చలు ఒక్కటే చెప్తున్నాయి, ఇక వాడు వచ్చేస్తున్నాడు అని. ఇక ఈ వార్త బయటకు రాగానే సిటీ మొత్తం ఆందోళనలో పడింది. అయితే ఆ బికారి మాత్రం ఒక పాత విరిగిన బెంచ్ మీద ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. అతని కళ్ళల్లో ప్రతిబింబం మాత్రం రక్తసిక్తమైన ప్రతీకార గేమ్ని సూచిస్తోంది. ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్లారో ఎవ్వరికీ తెలియదు. కానీ ఒక కప్పబడ్డ కారు రాత్రి పొగమంచులో కనపడింది. అందులోంచి వినిపిస్తున్న ఒక భయంకరమైన కేక. ఆ కేక బికారి చెవుల వరకు చేరింది. కానీ ఆ బికారి నో రెస్పాన్స్. అందరికీ అనిపించింది ఆ బికారి ఒక బికారి మాత్రమే, అతను చూస్తూ ఉన్నాడని. కానీ అసలు ఆట వాడే ఆడిస్తున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కటే సందేహం, ఆ కిడ్నాపర్ ప్లాన్ ఏంటి? ఎందుకు లక్ష కోట్లకు అధిపతి అయిన బికారి వేషం మార్చుకొని ప్రతీకారం ప్రతీకారం అంటూ తిరుగుతున్నాడు? ఎందుకు ఒక దేశ ప్రధాని అతన్ని చూసి వణికిపోతున్నాడు? ఎందుకు ఒక నిర్దోషి అయిన అమాయకమైన అమ్మాయి ఈ గేమ్లో బలి పశువుగా మారుతోంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఒక్కటే సమాధానం, వాని గతం. వాని గతం రక్తంతో సంతకం చేయబడ్డ కన్నీటి గాథ. ఆ బికారి గతంలో ఒక చిన్న పాపకు తండ్రి. కానీ ఆ చిన్న పాపని ఎవరో క్రూరంగా చంపేశారు. ఇదంతా టాప్ బిజినెస్ మ్యాగ్నెట్ చేతుల్లోనే జరిగిందని, ఇందులో ప్రధాని హస్తం కూడా ఉందని ఎవ్వరికీ తెలియదు. ఆ రోజు నుంచి అతను ఒక బికారిగా మారి తన జీవితం మొత్తాన్ని ప్రతీకారానికి అంకితం చేశాడు. కానీ తన ముఖం ఎవ్వరికీ కనబడకుండా ఎనానిమస్ గానే మొత్తం మనుషులతోటే నడిపిస్తున్నాడు. అతని లక్ష్యం, అతని గమ్యం కేవలం డబ్బు కాదు, శత్రువు గుండెను చీల్చటం, తన కూతురు చావుకు ప్రతీకారాన్ని తీర్చుకోవటం. అందుకే శత్రువు కూతుర్ని మురికివాడలో దాచుంచాడు. ఆమెను చూసిన ప్రతిసారి తన చనిపోయిన కూతురు నీడే కనిపిస్తూ ఉంటుంది. And this is not only kidnap, he is playing a slow poison game. అతను ఒక్క మాట చెప్తే దేశ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుందని ప్రధాని వణికిపోతున్నాడు. ఇప్పుడు ఆ ప్రధాని పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి, ఏమీ తన పాస్ట్ తెలిసినా ఏమీ బయటకు చెప్పలేని పరిస్థితి. ఆ ప్రధానికి తెలుసు దేశాన్ని నాశనం చేసే శక్తి ఇప్పుడు ఆ బికారి చేతుల్లోనే ఉంది అని. మధ్యరాత్రి సీక్రెట్ మీటింగ్లో ఆ బికారి పేరు చెప్పగానే మంత్రులు, సీఎం, పిఎంలు భయంతో వణుక్కుంటూ లేచారు. బికారి అన్న మూడు అక్షరాలు దేశాన్నే వణికిస్తున్నాయి, దేశ ప్రధానినే వణికిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఆ అమ్మాయిని ఎత్తుకెళ్లిన వ్యాన్ ఒక సీక్రెట్ ల్యాబ్కు చేరింది. లోపల ల్యాబ్లో blood samples, torture machines and secret files అన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయి భయంతో కేకలు వేస్తోంది. కానీ ఏం లాభం, ఆ సీక్రెట్ ల్యాబ్ నుంచి ఒక్క మాట కూడా బయటికి పోదు.
సడన్గా ల్యాబ్ మానిటర్స్ అన్ని ఒక్కసారిగా ఫ్లికర్ అయ్యాయి. స్క్రీన్పై ఒకే ఒక్క ముఖం ఆ అమ్మాయికి కనపడింది. అది ఆ బికారి ముఖం. అతని స్వరం, నిజమైన నరకం ఇప్పుడే మొదలవుతోంది. ల్యాబ్ లైట్లు ఒక్కసారిగా ఆరిపోయాయి. ఆ తరువాత వినిపించింది ఒక గుండె కొట్టుకుంటున్న శబ్దం మాత్రమే. లైట్లు తిరిగి వచ్చేసరికి ల్యాబ్ గార్డులు ఒక్కొక్కరు గుంటలో రక్తంతో పడున్నారు. కానీ ఆ అమ్మాయి చైన్లు తెగిపోయి ఖాళీగా పడేసి ఉంది కింద. మానిటర్పై కొత్త మెసేజ్, ఆమె ఇక మీదట నాదే. ఇది విని సిటీ బిజినెస్ మ్యాగ్నెట్ ఒక్కసారిగా కేకేశాడు, నా కూతురు ఆ బికారి చేతిలో ఉంది అని. కానీ బికారి లక్ష్యం ఆ అమ్మాయి కాదు, తన తండ్రి అయిన బిజినెస్ మ్యాగ్నెట్ గుండె ముక్కలుగా చేయటం. సిటీ మొత్తం టీవీ, మొబైల్ స్క్రీన్లలో ఒక్కసారిగా ఒకే వీడియో ప్లే అయింది. వీడియోలో బికారి స్లోగా కుర్చీలో కూర్చున్నాడు. అతని ముఖం సగం మాత్రమే కనిపిస్తోంది. మీ అందరికీ తెలియని నిజం బయట పెట్టే సమయం ఆసన్నమైంది అని అతడు అంటున్నాడు. ఆ వెంటనే స్క్రీన్పై పాత సీసీటీవీ ఫుటేజ్ కనిపించింది. అందులో ఆ బిజినెస్ మ్యాగ్నెట్ అండ్ ఆ ప్రైమ్ మినిస్టర్ ఆ పాపను క్రూరంగా చంపేస్తున్న వీడియో దేశం మొత్తం చూస్తోంది. సిటీ ప్రజలు మరియు దేశం ప్రజలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. దేశం మొత్తం ఒక్కసారిగా కదిలిపోయింది. ప్రధాని తన కుర్చీ మీద నుంచి లేచి ఒక్కసారిగా అరవబోయాడు. కానీ అతని మైక్ ఒక్కసారిగా డెడ్ అయింది. బికారి స్వరం వినిపించింది, నేను బికారి కాదు, నేను ప్రతీకారం అని. అతను తన ర్యాక్స్ తొలగించాడు. లోపల బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్. ప్రజలు ఊపిరి బిగబట్టారు. ఇది ఏ బికారి కాదు, ఇది ఒక షాడో ఎంపైరర్. ఇక ఆ బిజినెస్ మ్యాగ్నెట్ తన ఆఫీస్ నుంచి పారిపోవాలని ప్రయత్నించాడు. కానీ ఎక్కడ చూసినా అతని మార్గం మూసేసిన బికారి మనుషులే. వాడు చివరికి హెలీప్యాడ్ పై నిల్చున్నాడు. కానీ అక్కడ కూడా బికారి వాని ఎదుటే నిలబడ్డాడు. నా కూతురు ప్రాణం కోసం నీ కూతురు కన్నీళ్లతో చెల్లించాలి అని కేక వేశాడు బికారి. ఇక ఆ బిజినెస్ మ్యాగ్నెట్ మోకాలపై కూర్చొని క్షమాపణలు అడుగుతున్నాడు. ఆ క్షణం ఆ బిజినెస్ మ్యాగ్నెట్ కూతుర్ని అక్కడికి తీసుకొచ్చారు. ఇక ఆమె ముఖంలో ఒక్కటే ఆశ్చర్యకరమైన చిరునవ్వు ఉంది. నాన్న, నువ్వు చేసిన పాపం ఇప్పుడు నీ మీదే పడుతుంది అని ఆమె ఆ మాటలు వినిపించాయి. అప్పుడే బికారి మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. ఆ అమ్మాయి ముఖంలో తన చనిపోయిన కూతురు ప్రతిబింబం మరలా కనిపిస్తోంది. ఆ క్షణం బికారి కన్నీళ్లు వర్షంతో కలిశాయి. అతను తన శత్రువుని చంపకుండా వదిలేశాడు. కానీ నిజం మాత్రం బహిరంగంగా బయటపడింది. ప్రధాని టీవీలో ప్రత్యక్ష ప్రసారం చూస్తూ వణికిపోతున్నాడు.
ఇప్పుడు దేశం మొత్తానికి తెలిసింది ఆ బికారి ఎవరో కాదు, అసలు ప్రధానమంత్రి ఆ బికారి అని. ఆ బికారిగా ఉన్నప్పుడు ఆ బికారి పేరు, చిరునామా కానీ ఎవ్వరు ఏది తెలుసుకోలేకపోయారు. అంతలా ఎనానిమస్గా ఉండి ప్రతీకారాన్ని తీర్చుకోవాలనుకున్నాడు. ఇప్పుడు ఆ నకిలీ ప్రైమ్ మినిస్టర్ని దేశం మొత్తం ఉరితీయబోతోంది ప్రజల సమక్షంలో. కానీ ప్రజలు ఇప్పటికీ ఆఖరిగా ఒక్క ప్రశ్నతో మాత్రమే వణికిపోతున్నారు. ఆ నకిలీ ప్రైమ్ మినిస్టర్ అనేవాడు ఎవడు?